ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఒక భక్తుడు భగవాన్ని ఇలా అడుగుతారు, భగవాన్, బ్రహ్మజ్ఞానం పొందటం నాబోటి సామాన్యుడికి అసాధ్యం కదా అంటే భగవానులు చెప్తారు, దానిని సంపాదించటం వల్ల సంతోషాన్ని పొందటానికి బ్రహ్మజ్ఞానం అనేది ఏదో సంపాదించవలసిందేమీ కాదు, విడిచిపెట్టవలసిందల్లా అజ్ఞానాన్నే. సాక్షాత్కరింపచేసుకోవాలి అని నువ్వు అనుకునే ఆత్మ నిజానికి నువ్వే. నీకు అజ్ఞానముందనుకొని దుఃఖిస్తున్నావు. నీకొక కథ చెప్తాను విను. నీ విషయం కూడా అట్లాగే ఉందని గ్రహిస్తావు. 10 మంది మూర్ఖులు ఒక నదిని దాటారు. ఆవలి ఒడ్డుకు చేరిన తరువాత అందరూ వచ్చారో లేదో అని చూసుకుందామనుకున్నారు. ఒకడు లెక్క పెట్టడం మొదలుపెట్టాడు. తనని మాత్రం లెక్క పెట్టుకోకుండా, నాకు తొమ్మిది మందే కనపడుతున్నారు, పదోవాడు తప్పిపోయాడు, వాడు ఎవడై ఉంటాడు అన్నాడు. మరొకడు, నువ్వు సరిగ్గా లెక్క పెట్టావా అని అడుగుతూ తాను కూడా లెక్క పెట్టాడు. ఇతను కూడా తనని లెక్క పెట్టుకోకుండా మనం 9 మందే ఉన్నాము అన్నాడు. మిగిలిన వాళ్ళు దీనినే ఒప్పుకొని తప్పిపోయిన వాడెవడై ఉంటాడని వాళ్ళల్లో వాళ్లే అనుకున్నారు. ఎంత ప్రయత్నించినా తప్పిపోయాడని వాళ్ళు అనుకున్నవాడు దొరకలేదు. ఎంతో ఆప్యాయత ఉన్న మూర్ఖుడు ఎవడైతేనేం వాడు నదిలో మునిగిపోయాడంటూ ఏడవడం మొదలుపెట్టాడు. మిగిలిన వాళ్ళు అలాగే చేశారు. నది ఒడ్డున కూర్చొని ఏడుస్తున్న వీళ్ళని చూసి ఆ దారినే పోతున్న వాడొకడు ఎంతో సానుభూతితో సంగతేమిటని విచారించాడు. వాళ్ళు విషయాన్ని చెప్పి ఎన్నిసార్లు లెక్క పెట్టినా 9 మందే ఉన్నామని అతనితో అన్నారు. ఆ కథ విని ఎదురుగా 10 మంది కనపడుతూ ఉండటం చూసి ఆ కొత్త మనిషి జరిగిందేమిటో గ్రహించాడు.
వాళ్ళంతా నదిని దాటారని వాళ్ళకి తెలిసి రావాలని అతను వాళ్లతో, నేను ఒక్కొక్కడికి ఒక్క దెబ్బ వేస్తుంటాను, మీరు మాత్రం ఎవరికి వారే వరుసగా లెక్క పెట్టుకోండి, 1 2 3 అట్లా. దీనివల్ల అందరూ లెక్కలోకి వస్తారు. ఒక్కొక్కళ్ళు ఒక్కసారే లెక్కలోకి వస్తారు కూడా. అప్పుడు తప్పిపోయిన పదోవాడు దొరుకుతాడన్నాడు. ఇది విని తప్పిపోయిన తమ స్నేహితుడు దొరుకుతాడని సంబరపడుతూ ఆ బాటసారి చెప్పిన పద్ధతికి వాళ్ళంతా ఒప్పుకున్నారు. బాటసారి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క దెబ్బ వేస్తుంటే ఆఖరివాడు 10 అన్నాడు. దెబ్బ తగలగానే వాళ్ళు ఆశ్చర్యపోతూ ఒకరి ముఖాల్ని ఒకరు చూసుకున్నారు. మనం 10 మంది ఉన్నామే అని అందరూ ఒక్కసారిగా అన్నారు. వాళ్ళు తమ దుఃఖాన్ని పోగొట్టినందుకు బాటసారికి కృతజ్ఞత తెలుపుకున్నారు. అది కథ. పదవ వాడిని ఎక్కడి నుంచి తెచ్చారు? అసలు అతను తప్పిపోయాడా? తమతో పాటే ఉన్నాడని తెలుసుకొని వాళ్ళు కొత్తగా ఏదైనా గ్రహించారా? వాళ్ళ దుఃఖానికి కారణం ఎవడూ తప్పిపోవటం కాదు, వాళ్ళ అజ్ఞానం. తమలో ఒకడు తప్పిపోయాడని వాళ్ళు ఊహించుకోవటం. నీ విషయమూ అంతే. నువ్వు విచారంతో దుఃఖంతో ఉండాల్సిన కారణమేమీ లేనేలేదు. నీవు అనంతుడివి. కానీ నువ్వే పరిమితులను విధించుకొని పరిమితుడనని ఏడుస్తున్నావు. ఎక్కడా లేని ఆ పరిమితులను దాటాలంటూ ఏ ఆధ్యాత్మిక సాధననో మొదలు పెడతావు. వాటిని దాటటానికి అవి ఎట్లా ఉపయోగపడతాయి? కాబట్టి నువ్వు అనంతమైన శుద్ధ రూపానివి, ఆత్మవి అని తెలుసుకో ముందు. నేను చెప్పేది ఇదే. నీకు ఆత్మ గురించి తెలియకపోవటమంటూ ఏమీ లేదు. నీ అజ్ఞానం కేవలం కల్పితమైన అజ్ఞానం. ఆ కథలో 10 మంది మూర్ఖులకు తప్పిపోయిన పదవవాని గురించి ఉన్న అజ్ఞానం వంటిదే ఇదీను. ఆ అజ్ఞానమే వాళ్ళ దుఃఖానికి కారణం. సరి అయిన జ్ఞానం నీకొక కొత్త జీవిని ఇవ్వదని తెలుసుకో. నీ అజ్ఞానాన్ని మాత్రమే అది తొలగిస్తుంది. నీ తత్వానికి సంతోషాన్ని కొత్తగా చేర్చదు.
నీ అసలు తత్వమదేనని తెలియజేస్తుంది. అదే నిత్యము, అదే అవ్యయము. నీ దుఃఖాన్ని వదిలించుకోవటానికి ఒకే ఒక మార్గం నీ ఆత్మని తెలుసుకోవటం, ఆత్మగానే ఉండటం అన్నారు భగవాన్. మరి మరొక భక్తుడు అంటాడు, భగవాన్ ఎన్నిసార్లు మాకు బోధించినా మేము అర్థం చేసుకోలేకుండా ఉన్నాం అంటారు. మరి భగవాన్ దానికి కూడా ఈ విధంగా సమాధానం చెప్తున్నారు. అంతటా వ్యాపించి ఉన్న ఆత్మని తెలుసుకోలేమంటారు మీరు. నేనేం చేయగలను? చిన్నపిల్ల కూడా నేనున్నాను, నేను అది చేస్తాను, ఇది నాది అంటూ ఉంటుంది. ఈ నేను అనేది ఎప్పుడూ ఉంటూనే ఉందని అందరికీ అర్థమవుతూనే ఉంది. ఆ నేను అనేది ఉన్నప్పుడే నీవు దేహాని వన్న భావం ఉంటుంది. వాడు వెంకన్న అని, వీడు రామన్న అని తెలుస్తుంది. ఎప్పుడూ కనపడేది ఆత్మేనని తెలుసుకోవటానికి వేరే దీపంతో వెతకాలా? ఆత్మస్వరూపం తెలియదనటం నేనెవరో నాకు తెలియదనటం వంటిది. ఆత్మస్వరూపం నీకన్నా వేరు కాదు, అది నీలో ఉన్న ఆత్మే అన్నారు భగవాన్. అలాగే ఇక్కడ చేరుకోవలసిన గమ్యమంటూ ఏమీ లేదు అంటున్నారు రమణులు. సాధించవలసింది ఏమీ లేదు. నువ్వే ఆత్మవి, నువ్వెప్పుడూ ఉంటూనే ఉన్నావు. అది ఎప్పుడూ సంసితమయ్యే ఉంటుందని అనటం కన్నా ఆత్మ గురించి వేరే చెప్పవలసింది ఏమీ లేదు. భగవత్ సాక్షాత్కారమన్నా ఆత్మ సాక్షాత్కారమన్నా వేరే ఏమీ కాదు. నువ్వు నీవుగా నీ ఆత్మగా ఉండటమన్నమాట. నువ్వే ఆత్మవి, కానీ ఆ ఆత్మని ఎట్లా అందుకోవాలని అడుగుతున్నావు. రమణాశ్రమంలో ఉంటూ రమణాశ్రమాన్ని చేరుకోవటానికి మార్గాలేమిటి, వాటిల్లో అన్నిటికన్నా మంచిదేమిటి అని అడిగినట్టే ఇదీను. నువ్వు చేయవలసిందల్లా ఇదే. ఈ శరీరమే నేను అనే భావాన్ని, ఆత్మ కాని ఇతర బాహ్య విషయాల గురించి ఆలోచనలని విడనాడటమే. నేను అనే ఈ అహంకారం వస్తూ పోతూ ఉంటుంది, అది తాత్కాలికం. అసలైన నేను అంటే ఆత్మ శాశ్వతం. నిజానికి నువ్వు ఆత్మవే, కానీ ఈ అహంకారాన్నే నేనని తప్పుగా అర్థం చేసుకొని దానితో తాదాప్యం చెందుతున్నావు.
మరి ఈ అసలు ఆ తప్పు వచ్చిందేమో చూడు, అలా విచారించు. ఆ అహంకారము ఉద్భవించిందేమో గమనించు. అసలు అహంకారము లేనే లేదని నీకే తెలుస్తుంది. మరి ఈ బాధలు ఎవరి, దుఃఖాలు ఎవరికి? ఆ బాధ కూడా నీవే ఊహించుకుంటున్నావు. సుఖము దుఃఖము కూడా ఈ అహంకారానికే, ఈ మనస్సుకే, ఈ వ్యక్తిత్వానికే. ముందు నీ సంగతి నువ్వు చూడు. మొదట అసలు ఇది ఈ విచారణ చెయ్యి. ఈ అహంకారము పుట్టిందేమో గమనించు. అలాగే నీ సంగతి నువ్వు చూసుకో. ప్రపంచం సంగతి ప్రపంచానికే వదిలిపెట్టు. నీ ఆత్మని తెలుసుకో ముందు. నువ్వు దేహానివైనప్పుడే ప్రపంచము ఉంటుంది. నువ్వు ఆత్మవే అయినప్పుడు ఉండేదల్లా ఆత్మే. కాబట్టి అహంకారాన్ని తొలగిస్తే మిగిలేదల్లా ఆత్మే. వాస్తవంలో అహంకారం కానీ అవిద్య అంటూ ఏమీ లేదు. అవిద్య అంటూ ఏమీ లేదని నిరూపించటమే అన్ని శాస్త్రాల లక్ష్యమును. అహంకారం అంటూ ఏమీ లేదు. అది ఉన్నట్లయితే రెండు నేనులు ఉన్నాయని ఒప్పుకోవాల్సి వస్తుంది. అహంకారం లేకుండా అవిద్య ఎట్లా ఉండగలదు? అసలు ఎక్కడా లేని అవిద్య గురించి నీవు ఆలోచిస్తే అది లేనట్టే తెలుస్తుంది. అది మాయమైపోయిందని నీవే అంటావు. అవిద్య అహంకారానికి సంబంధించినది. ఆ అహంకారం గురించి తలుచుకుంటూ ఎందుకు బాధపడతావు? ఇంతకు అవిద్య అంటే ఏమిటి? అవిద్య అంటే లేనిదన్నమాట. అయినా ప్రాపంచిక జీవితం కోసం అవిద్య అంటూ ఒకటి ఉందని ప్రతిపాదించవలసి వస్తుంది. అవిద్య కేవలం మన అజ్ఞానమే తప్ప ఇంకేమీ కాదు. అంటే ఆత్మ గురించి మరుపు, అజ్ఞానం అన్నమాట. సూర్యుడు ఉన్నప్పుడు చీకటి ఉండగలదా? అట్లాగే స్వయం ప్రకాశమైన ఆత్మ సమక్షంలో అవిద్య ఉండగలదా? నువ్వు ఆత్మవేనని తెలుసుకుంటే ఇక అంధకారం కానీ అవిద్య కానీ శోకం కానీ ఉండనే ఉండవు. దుఃఖాన్ని బాధని అనుభవించేది మనస్సే. అంధకారం రాను రాదు, పోను పోదు. సూర్యుని చూడు, అంధకారం లేనే లేదు. అట్లాగే ఆత్మని గమనించు, అప్పుడు అవిద్య అంటూ ఏమీ లేదని తెలుస్తుంది. ఇంకొక కోణం నుంచి చూస్తే అసత్యమంటూ ఏమీ లేదు. ఉండేదల్లా ఆత్మ ఒక్కటే.
ఈ ప్రపంచాన్ని మిగిలిన వాటిని నీవు గ్రహించటానికి మూల కారణం అహంకారం. దాని మూలమేదో కనుక్కోవటానికి ప్రయత్నిస్తే అది లేదని, నువ్వు చూసే ఈ సృష్టి కూడా లేదని తెలుస్తుంది. కాబట్టి అహంకారం అనేది ఆది నుంచి తృణీకరించబడ్డది. అసలు అహంకారం అనేది ఉద్భవించలేదు. ఆత్మస్థితిలో అహంకారము కానీ, అజ్ఞానము కానీ, అంధకారానికి కానీ, అవిద్యకు కానీ చోటు లేదు. యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపము మాత్రమే. జీవుడు, జగత్తు, ఈశ్వరులు ఈ ముగ్గురు మనస్సు కల్పించిన భావనలు. ముత్యపు చిప్పలో వెండి వలె కల్పనా మాత్రులు మాత్రమే అని మనకి భగవాను చెప్పారు. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.